తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact eight four triple nine three triple eight one.
I P L లాంటి జెర్సీలు, ఐపీఎల్ లాంటి స్కోర్ కార్డ్స్, ఐపీఎల్ టీమ్స్ లాంటి పేర్లు, మొత్తం సెటప్ అంతా ఐపీఎల్ లానే. కలర్ఫుల్ జెర్సీలు, హోరెత్తించే సౌండ్స్, అంపైర్లు, కామెంటేటర్స్ అంతా సెట్. కాకపోతే ఐపీఎల్కు దీనికి ఒకటే తేడా, అది రియల్, ఇది ఫేక్. అది గుజరాత్లోని Mehsana జిల్లాలో మొలిపూర్ అనే మారుమూల గ్రామంలో జరుగుతున్న ఫేక్ టోర్నమెంట్. విషయం తేల్చుకోవడానికి పోలీసులు వస్తున్నారు. ఒకవైపు క్వార్టర్ ఫైనల్ మ్యాచ్ జరుగుతోంది, మరోవైపు పోలీసులు అప్పటికే ఎవిడెన్స్ అన్ని కవర్ చేశారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళు చాలా మ్యాచెస్ అబ్జర్వ్ చేస్తూ వచ్చారు. Mehsana S O G constable Abdul Ghaffar అప్పటికే దీని గురించి ఇన్వెస్టిగేషన్ చేశాడు. అయితే ఇదేం తెలియని ఒక బ్యాచ్ మాత్రం గ్రౌండ్కి కొంచెం దూరంలో ఒక టెంట్లో కూర్చొని మొత్తం ఆర్గనైజ్ చేస్తున్నారు. వాళ్ళ దగ్గర ఎప్పుడు ఏ బౌలర్ ఎలాంటి బాల్ వేయాలి, ఎప్పుడు అవుట్ అవ్వాలి అంతా లిస్ట్ ప్రకారం ఉంది. పోలీసులు వచ్చేశారు, మొత్తం స్టేడియాన్ని రౌండప్ చేశారు. కన్ఫ్యూజన్లో అంపైర్లు వాళ్ళ దగ్గరున్న వాకీ టాకీలు ఎక్కడికక్కడ వదిలేసి పారిపోయారు. కానీ గ్రౌండ్లో ఉన్న ఇరవై రెండు మంది ప్లేయర్స్కు ఏం అర్థం కాలేదు. పోలీసులు ఎందుకు వచ్చారు, అంపైర్లు ఎందుకు పారిపోయారు, ఆ టెంట్లోని మనుషులు ఏం చేస్తున్నారో ఏమీ తెలియదు. ఎందుకంటే వాళ్ళు నిజమైన ప్లేయర్స్ కాదు, రోజూ కూలీలు, రైతులు. రోజుకి నాలుగు వందల రూపాయల కూలీ డబ్బుల కోసం రోజు క్రికెట్ ఆడుతున్న అమాయకులు. అసలు ఏంటి ఈ ఫేక్ ఐపీఎల్ సెటప్? ఎవరు దీన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు? గుజరాత్లోని మోలీపూర్కు, రష్యాకు, ఉత్తరప్రదేశ్కు ఉన్న లింక్ ఏంటి? ఈ మొత్తం సెటప్లో అసలు ఎవరెవరున్నారు? చివరికి ఏమైంది? ఈ వీడియోలో లక్షల కోట్లలో జరిగిన బెట్టింగ్ స్కామ్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మోలీపూర్లో షోయబ్ దావడా అనే వ్యక్తి తన చిన్న గాజుల దుకాణం బయట కూర్చొని ఐదుగురు పిల్లల్ని చూసుకుంటూ ఉంటాడు. అతని ముఖంలో బాధ, పశ్చాత్తాపం స్పష్టంగా కనిపిస్తాయి. ఒక గ్రామం మొత్తం అతన్ని అసహించుకుంటోంది. తన వల్ల వాళ్ళకి మనశ్శాంతి లేకుండా పోయింది. పోలీసుల చుట్టూ తిరగాల్సి వచ్చిందనేది వాళ్ళ బాధ. క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉండే మోలీపూర్ లాంటి గ్రామంలో వెయ్యి కోట్ల బెట్టింగ్ స్కామ్ చేశాడు షోయబ్. షోయబ్ దావడా మోలీపూర్ గ్రామానికి చెందిన ఒక సాధారణ గాజుల వ్యాపారి. ముప్పై ఏళ్ల వయసులో అతను ఐదుగురు పిల్లల తండ్రి. అప్పుల ఊబిలో కూరుకుపోయాడు. క్రికెట్ అతని ప్యాషన్. అప్పటికే కొన్నేళ్ల క్రితం మీరట్లో లోకల్ క్లబ్స్లో శిక్షణ తీసుకున్నాడు. ఐపీఎల్లో ఆడాలని కలలు కన్నాడు. కానీ అది అవ్వలేదు. డబ్బు సంపాదన కోసం అతను విదేశీ అవకాశాల వైపు చూశాడు. రెండు వేల ఇరవైలో పాస్పోర్ట్ ఏజెంట్లు గల్ఫ్లో ఉద్యోగమనే ఆశ చూపి అతన్ని రష్యాకు పంపారు. కానీ అక్కడ అతను హ్యూమన్ ట్రాఫికింగ్లో ఇరుక్కుపోయాడు. అతని పాస్పోర్ట్ లాక్కున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో అతను బాండెడ్ లేబర్గా మారాడు. రష్యాలో ట్వెర్, మాస్కోలోని బెట్టింగ్ డెన్లలో డిష్లు కడుగుతూ, డ్రింక్స్ సర్వ్ చేస్తూ ఎనిమిది నెలలు గడిపాడు. ఈ డెన్స్లో రష్యన్ పంటర్స్ ఐపీఎల్ మ్యాచ్లపై లక్షల పందాలు కాసేవారు. ఐపీఎల్ రష్యాలో సంచలనం. మరీ ముఖ్యంగా టీ ట్వంటీ క్రికెట్కు గ్యాంబ్లర్లు అడిక్ట్ అయ్యేవారు. ఈ Russian cricket betting craze Shoaib జీవితాన్ని మలుపు తిప్పింది. రెండు వేల ఇరవై ఒకటిలో వోరోనెజ్లోని ఒక పబ్లో షోయబ్ ఆసిఫ్ మొహమ్మద్ను కలిశాడు. అతను ఒక పాకిస్తానీ.
ఆసిఫ్ సాధారణ బార్ అటెండర్ కాదు. అతను ఎఫిమోవ్ అనే రష్యన్ క్రిమినల్ బాస్ కోసం పనిచేసే సిండికేట్లో ఒక పార్ట్. ఎఫిమోవ్ మాస్కో నుండి ఒక అండర్ గ్రౌండ్ నెట్వర్క్ నడిపేవాడు. ఫేక్ ఈవెంట్స్ ద్వారా డబ్బు లాండరింగ్ చేసేవాడు. అతను టెలిగ్రామ్ ద్వారా అంతర్జాతీయ స్కామర్లతో కనెక్ట్ అయ్యేవాడు. ఆసిఫ్ షోయబ్కు ఒక డీల్ ఇచ్చాడు. నీకు క్రికెట్ గురించి బాగా తెలుసు కాబట్టి ఇండియాలో ఫేక్ మ్యాచ్లు క్రియేట్ చేయి. రష్యన్స్ ఐపీఎల్ని ప్రేమిస్తారు కాబట్టి వాళ్ళు బ్లైండ్గా బెట్లు వేస్తారని ఆసిఫ్ సలహా ఇచ్చాడు. షోయబ్ మొదట డౌట్ పడినా తర్వాత ఒప్పుకున్నాడు. ఎందుకంటే తనకు నెలకు పన్నెండు వందల స్టైఫండ్ వస్తుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, తను ఇండియాకి తిరిగి వెళ్ళిపోవచ్చు. ఆసిఫ్ షోయబ్ను అశోక్ చౌదరికి పరిచయం చేశాడు. ఇక్కడే మ్యాటర్ మరింత ఇంట్రెస్టింగ్గా మారుతుంది. అశోక్ మీరట్లో క్రికెట్ అకాడమీ నడుపుతున్నాడు. రష్యాలో క్లబ్ క్రికెట్ ఆడాడు. బెట్టింగ్ రింగ్స్ కోసం టాలెంట్ స్కౌట్ చేసేవాడు. అశోక్ the technical brain. ఇప్పుడు మొలిపూర్లో ఐపీఎల్ లాంటివి రన్ చేశారని చూశాం కదా, దాన్ని అతను మీరట్లో ఎప్పుడో కండక్ట్ చేశాడు. ఇతను అమెచ్యూర్స్ని ప్రొఫెషనల్స్గా కనిపించేలా శిక్షణ ఇవ్వగలడు. ఎఫిమోవ్కి పంటర్స్ ఉన్నారు, మనకు ఫీల్డ్ ఉంది, నువ్వు గుజరాత్లో ఆర్గనైజ్ చేయని అశోక్ అన్నాడు. షోయబ్కు మీరట్లోని అశోక్ అకాడమీలో శిక్షణ ఇచ్చారు. అక్కడ అతను ఫేక్ మ్యాచ్లు ఎలా స్టేజ్ చేయాలో నేర్చుకున్నాడు. ప్రొఫెషనల్ స్టాన్స్ మిమిక్ చేయడం, వాకీ టాకీలతో సిగ్నల్స్ ఇవ్వడం, రిజల్ట్ని రిగ్ చేయడం, ఇలాంటి అన్ని విషయాల్లో ట్రైనింగ్ తీసుకున్నాడు. రెండు వేల ఇరవై రెండు మేలో షోయబ్ మోలీపూర్కి తిరిగి వచ్చాడు. అప్పటికే ఐపీఎల్ ముగిసింది. గుజరాత్ టైటాన్స్ ట్రోఫీ గెలిచింది. కన్ఫ్యూజన్ సృష్టించడానికి ఇది పర్ఫెక్ట్ టైం. డబ్బు అవసరంతో షోయబ్ లోకల్ రైతు గులాం మసీర్ నుండి ఒక బంజరు భూమిని అద్దెకు తీసుకున్నాడు. ఈ భూమి రిజర్వాయర్ మామిడి తోటల మధ్యలో ఉంటుంది. అతను దాన్ని తాత్కాలిక క్రికెట్ మైదానంగా మార్చాడు. హాలోజన్ లైట్లు, బౌండరీ లైన్స్, కెమెరామెన్ కోసం ఒక టవర్ ఏర్పాటు చేశాడు. మొత్తం ఖర్చు యాభై వేల రూపాయలు. ఆసిఫ్ నుండి హవాలా ద్వారా వచ్చిన అడ్వాన్స్తో మొత్తం సెట్ చేశాడు. ప్లేయర్స్ రిక్రూట్మెంట్ చాలా సింపుల్గా అయిపోయింది. మొలిపూర్లో నిరుద్యోగ యువకులు, రైతులు ఎక్కువ. షోయబ్ ఇరవై రెండు మందిని ఎంపిక చేశాడు. రోజుకి రెండు వందల రూపాయల కంటే తక్కువ సంపాదించే వారిని సెలెక్ట్ చేశాడు. వాళ్ళకి మ్యాచ్కి నాలుగు వందల రూపాయలు ఇస్తానని ప్రామిస్ చేశాడు. వాళ్ళు హ్యాపీగా ఒప్పుకున్నారు. కానీ వీళ్ళు క్రికెటర్లు కాదు. బ్యాట్ సరిగా పట్టుకోలేని రైతులకు, కూలీలకు షోయబ్ క్రికెట్లో ట్రైనింగ్ స్టార్ట్ చేశాడు. గ్రిప్స్, స్వింగ్స్, ఫేక్ సెలబ్రేషన్స్ అన్నీ నేర్పించాడు. ఒక ప్రొఫెషనల్ కోచ్ సహాయంతో టీంలు సృష్టించాడు. Chennai Fighters, Gandhinagar Challengers, Palanpur Sports Kings local మార్కెట్లో చీప్ టీషర్ట్లు కొనుక్కొని మార్కర్స్తో నెంబర్లు రాశాడు. అంపైర్లుగా షోయబ్ బ్రదర్ సాదిక్ దావ్డా, మహమ్మద్ కోలు, సాకిబ్ మహమ్మద్ నియమితులయ్యారు. వారందరికీ వాకీటాకీలు ఇచ్చారు. సెటప్ చిన్నదైనా తెలివిగా రూపొందించారు. ఒక fake YouTube channel I P L official stream పేరుతో లైవ్ స్ట్రీమింగ్ కోసం క్రియేట్ చేశారు. క్రౌడ్ నాయిస్ కోసం ఐపీఎల్ క్లిప్స్ స్పీకర్లలో ప్లే చేశారు. కామెంటరీ కోసం ఒక లోకల్ ఆర్టిస్ట్ హర్ష బాగ్లే వాయిస్ ని మిమిక్ చేశాడు. గ్రాఫిక్స్ కోసం ఫ్రీ సాఫ్ట్వేర్ తో స్కోర్స్, ప్లేయర్ స్టార్స్ జోడించారు. బెట్టింగ్ టెలిగ్రామ్ ద్వారా నడిచింది. ఇది ఎఫిమోఫ్ నెట్వర్క్ ప్రధాన టూల్.
ఆసిఫ్, అశోక్ రిమోట్గా ఛానల్ నడిపారు. Quarter final Chennai versus Gandhinagar, ఇప్పుడే బెట్ చేయండి అని మెసేజ్లు పోస్ట్ చేశారు. రష్యాలోని ట్వెర్ వోరోనేజ్, మాస్కో నుండి పంటర్స్ బెట్స్ పెట్టారు. బెట్లన్నీ రన్స్, వికెట్స్, టోటల్స్ పై వచ్చాయి. మొదటి హాల్ మూడు లక్షల రూపాయలు crypto wallets Russian bank links ద్వారా బదిలీ అయింది. మీరట్లో అశోక్ నడిపిన స్కామ్లో క్రిక్ హీరోస్ వంటి లెజిట్ స్కోరింగ్ యాప్ను హైజాక్ చేశారు. కానీ మొలీపూర్లో టెలిగ్రామ్ ద్వారానే బెట్టింగ్ నడిచింది. ఎఫిమోవ్ సిండికేట్ లాభాలను స్కిమ్ చేసింది. హవాలా, క్రిప్టో ద్వారా డబ్బు లాండరింగ్ చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో ఒక popular betting app key role play చేసింది. మ్యాచ్లు పూర్తిగా రిగ్ చేశారు. Chennai Fighters versus Gandhinagar Challengers వంటి మ్యాచ్లు హాలోజన్ లైట్ల కింద జరిగాయి. బౌలర్లు, బ్యాట్స్మెన్లు రైతులు, కూలీలు. షోయబ్, సాదిక్ ఒక షెడ్లో ల్యాప్టాప్తో టెలిగ్రామ్ బెట్స్ చూశారు. ఆసిఫ్ నుండి వచ్చిన సిగ్నల్స్ ఆధారంగా అంపైర్లు వాకీటాకీల ద్వారా ఆదేశాలు అందుకున్నారు. ఉదాహరణకు సిక్సర్స్ కోసం బెట్స్ ఎక్కువ అని మెసేజ్ వస్తే అంపైర్ హిట్ బిగ్ సిగ్నల్ ఇస్తాడు. బౌలర్ స్లో బాల్ వేస్తాడు. బ్యాట్స్మెన్ సిక్సర్ కొడతాడు. ఒకవేళ ఫోర్ కొట్టిన అంపైర్ అయితే సిక్స్ అనే ఇస్తాడు. ఎందుకంటే అక్కడ కెమెరాలు ఓన్లీ పిచ్నే కవర్ చేస్తాయి, గ్రౌండ్ మొత్తాన్ని కాదు. స్పీకర్ల నుండి ఫేక్ క్రౌడ్ వాయిస్, కామెంటేటర్ గొంతు యూట్యూబ్ స్ట్రీమ్లో రియల్గా కనిపించేలా చేశాయి. ఈ స్కామ్ కొన్ని వీక్స్ పాటు నడిచింది. లీగ్ స్టేజెస్, సెమీఫైనల్స్ ఇలాంటి సెటప్లు మీరట్లో, పూణే, జలంధర్లో కూడా జరిగాయి. అశోక్ రష్యా నుండి కోఆర్డినేట్ చేశాడు. జైన్ అనే మరో పర్సన్ను సపోర్ట్ కోసం పంపాడు. ఎఫిమోవ్ నెట్వర్క్ పాకిస్తాన్, రష్యన్ పబ్స్కి విస్తరించింది. ఈ స్కామ్ కేవలం డబ్బు కోసం కాదు, ఫేక్ ఈవెంట్స్ ద్వారా డర్టీ బెట్స్ను క్లీన్ చేసి సిండికేట్ను లాండరింగ్ చేశారు. రష్యన్ పంటర్స్లో కొందరు అనుమానం వ్యక్తం చేశారు. స్టార్ ప్లేయర్స్ ఎందుకు లేరు, టైమింగ్స్ విచిత్రంగా ఉన్నాయని టెలిగ్రామ్లో కంప్లైంట్ చేశారు. ఒకరు this looks fakes అని రాశాడు. కానీ గ్యాంబ్లింగ్ అడిక్షన్ వల్ల బెట్స్ కొనసాగాయి. ఇక్కడ మరో విషయం ఏంటంటే ఈ క్రికెట్ బెట్స్ అనేవి కేవలం అటెన్షన్ను గ్రాబ్ చేయడానికి. అసలు betting online casinos, slot machines, V I P bettings మీద నడిచేవి. వీటిపైనైతే మార్జిన్ ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉండేది. cricket betting అనేది జనాలను తమ యాప్లోకి రప్పించడానికి మాత్రమే. రెండు వేల ఇరవై రెండు జులై ఏడున quarter final match Palanpur Sports Kings versus Maharashtra Rangers సమయంలో రైవర్ బెట్టింగ్ రింగ్ నుండి వచ్చిన సమాచారంతో Mehsana పోలీసు ఎస్ఓజీ దాడి చేసింది. ఇన్స్పెక్టర్ భవేష్ రాథోడ్ టీం రైడ్ చేసింది. అప్పటికే కొన్ని రోజుల నుండి రెక్కీ చేస్తున్నారు. ఆటగాళ్లు స్టన్ అయిపోయారు. షోయబ్ వాకీటాకీతో సిగ్నల్ ఇస్తూ పట్టుబడ్డాడు. పోలీసులు షోయబ్, సాదిక్, సాకిబ్లను అరెస్ట్ చేశారు. హాలోజన్ లైట్స్, కెమెరా, టెలిగ్రామ్ చార్ట్స్తో పాటు ల్యాప్టాప్ను సీజ్ చేశారు. చార్ట్స్లో ఎఫిమోఫ్, ఆసిఫ్, అశోక్ పేర్లు బయటపడ్డాయి. క్రిమినల్ కాన్స్పిరన్సీ, గ్యాంబ్లింగ్, ఫ్రాడ్ మీద కేసులు ఫైల్ అయ్యాయి. ఇంటరాగేషన్ స్కామ్ నెట్వర్క్ బయటపడింది. షోయబ్ తనను రష్యాలో ట్రాఫిక్ చేశారు, ఈ స్కామ్ చేయమని ఫోర్స్ చేశారని ఒప్పుకున్నాడు. కానీ పోలీసులు అతన్ని లోకల్ కింగ్ పిన్గా భావించారు. ఆసిఫ్, అశోక్ అండర్ గ్రౌండ్కు వెళ్ళిపోయారు. ఎఫిమోవ్ రష్యాలో మాత్రం అన్టచబుల్గా ఉన్నాడు. మీరట్లో అశోక్ సెటప్ కూడా బయటపడింది. ఇది ఒక పెద్ద అంతర్జాతీయ నెట్వర్క్లో పార్ట్ అని తెలిసింది.
ఈ స్కామ్ గ్లోబల్ హెడ్లైన్స్ అయింది. B B C, Times of India, Wisden Cricket అన్నీ కవర్ చేశాయి. రష్యన్ పంటర్స్ కోట్ల రూపాయలు కోల్పోయారు. కానీ సిండికేట్ దాన్ని క్యాష్ చేసుకుంది. షోయబ్ కొద్ది కాలం జైల్లో ఉన్నాడు. తర్వాత బెయిల్పై విడుదలయ్యాడు. ఇక రెండు వేల ఇరవై మూడులో అతను ఇంటర్వ్యూలలో తాను హ్యూమన్ ట్రాఫికింగ్ బాధితున్నని, ఈ స్కామ్ను రష్యన్ ట్రాఫికర్ల ఒత్తిడితో చేశానని చెప్పాడు. మీషా అలియాస్ ఎఫిమోవ్ ఇతర కీలక వ్యక్తులు పట్టుబడలేదు. పూణే, జలంధర్లో ఇలాంటి లీక్ ప్రయత్నాలను చాలా వరకు పోలీసులు అడ్డుకున్నారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఈ కేసును అందరూ మర్చిపోయారు. ఇండియన్ పోలీసులు మరిన్ని ఫేక్ లీక్స్ను బర్స్ట్ చేశారు. కానీ ఇంటర్నేషనల్ లింక్స్ను టచ్ చేయలేకపోతున్నారు. ఎఫిమోవ్ నెట్వర్క్ సైబర్ స్కామ్స్లో ఇంకా యాక్టివ్గా ఉన్నట్లు అనుమానం. షోయబ్ మొలిపూర్కు తిరిగి వచ్చాడు. కానీ ఆ ఊరు మాత్రం అతని మోసాన్ని క్షమించలేదు. మాస్కోలోని పబ్లలో పంటర్స్ ఇప్పటికీ ఐపీఎల్లో బెట్ వేస్తూనే ఉన్నారు. ఏదేమైనా ఈ ఫేక్ లీగ్ క్రికెట్ డార్క్ సైడ్ను బయటపెట్టింది. మరి ఈ ఫేక్ ఐపీఎల్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.